అందరికీ నమస్కారం అండి. ఆ, రాజమహేంద్రవరంలో లెపర్డ్ తిరుగుతుంది అన్న news టూ డేస్ గా మనకు వచ్చింది. ఇప్పుడు yesterday night eleven o'clock నుంచి మనకి వర్షం కంటిన్యూస్ గా ఉన్నింది. దానివల్ల లెపర్డ్ పగ్ మార్క్స్ అనేది ఈ రోజు కనిపెట్టడం అనేది చాలా డిఫికల్ట్ గా ఉన్నింది throughout the day. Camera traps లో కూడా ఇమేజెస్ మనకి ఏది కొ- కొత్తదిగా దొరకట్లేదు. దీనికి రీజన్ ఏమంటే క్యాట్ బిహేవియర్ మనకి ఎలా ఉంటది అనేది. యూజువలీ వర్షంలో ఎనీ క్యాట్ అంటే అది వర్షంలో తడవకూడదు, నీళ్ళలో వెట్ అవ్వకూడదు అని అనుకుంటది. దానివల్ల ఎనీ అబాండన్ బిల్డింగ్స్ ఏదైనా మనం లా- చాలా జంగిల్ గ్రోత్ లాగా పెట్టుంటాం కదా, అలాంటి ప్లేసెస్ లో వెళ్ళి ఇది హైడ్ అవుతుంది. సో దాని వల్లనే మనకి ఈ ఐడెంటిఫికేషన్ అనేది జరగట్లేదు. బట్ మీన్ వైల్ ఏమవుతుందంటే ఆటో నగర్ నుంచి మనకి నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, కాంపౌండ్ వాల్ పైన లెపర్డ్ తిరిగింది అని. సో ఇమీడియట్ గా స్టాఫ్ మార్నింగే వెళ్ళారు. వెళ్ళి అక్కడ కూడా ఏమి ఏదైనా పగ్ మార్క్స్ మనకి కనిపిస్తుందా, investigation and enquiry with the public అనేది చేశాము. మీన్ వైల్ ఇప్పుడు మనకి ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఆఫ్టర్నూన్ టైం నుంచి మనకు మిగతా యానిమల్స్ కాల్ వింటుంది. కాల్ అంటే ఏదో ఒక మనకి టైగర్ లేదు లెపర్డ్ ఇంకొక ప్రేని చేస్ చేస్తున్నప్పుడు, లేకపోతే లెపర్డ్ పక్కన వస్తే ప్రే అనేది ఒక కాల్ ఇస్తుంది. అలాంటి కాల్ అనేది మనకి ఫారెస్ట్ ఏరియా దివాన్ చెరువు వెస్ట్ ఆర్ఎఫ్ లోపల ఉంది. సో ఆటో నగర్ లో కూడా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి మళ్ళీ ఇదే ఏరియాలోనే మనకి లెపర్డ్ ఉన్నాయి అనేది మనకు కన్ఫర్మ్ అవుతుంది. రిపీటెడ్ కాల్స్ అనేది ఈ ఆఫ్టర్నూన్ నుంచి మేము విన్నాము కంటిన్యూస్ గా. అండ్ ఈ టైం ఏం చేసామంటే trap cages, four different cages అనేది మనకు వచ్చింది ఇప్పుడు రాజమహేంద్రవరంలో. Different location based on call sounds అనేది మనం ట్రాప్ కేజెస్ ని ప్లేస్ చేసాము. గివెన్ that ఇది residential area, highly human population ఉన్నాయి కాబట్టి ఈ నెక్స్ట్ స్టెప్ కి మేము వెళ్ళాము. That is నిన్న దాకా అనాలిసిస్ చేసాము, ఇప్పుడు ఫోర్ ట్రాప్ కేజెస్ పెట్టాము. And we will try to capture the animal ఈ దీంట్లో అనేది ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ అనేది మనం ట్రై చేస్తున్నాము. మీన్ వైల్ ఒక ఇంపార్టెంట్ ఇది ఏమంటే చుట్టూ నిన్న మనం చెప్పిన ఏరియా మొత్తం దివాన్ చెరువు ఆర్ఎఫ్, ఆటో నగర్ ఈ ఏరియాలో ఉంది. దానివల్ల ఏం చేస్తున్నాము, Nagarvanam will be closed for next one week. Sixteenth దాకా నగర్వనం ని క్లోజ్ చేస్తున్నాము. మెయిన్ రీజన్ దీనికి ఎలా ఉంది అంటే ఇప్పుడు కనెక్టివిటీ మనకు చూసుకుంటే ఇక్కడ దివాన్ చెరువు ఆర్ఎఫ్, అక్కడ మనకి leopard calls and identification pug marks అన్ని పాస్ట్ త్రీ డేస్ జరిగింది. అండ్ కనెక్టివిటీ మూవ్మెంట్ అనేది కొద్దిగా ఆకాశవాణి ఏరియాలో చూసాము. అండ్ నిన్న పబ్లిక్ ఆటోనగర్ లో చెప్పారు కాబట్టి ఈ కనెక్టివిటీ స్ట్రెచ్ అనేది నగర్వనం కూడా ఫారెస్ట్ ఏరియా లాగానే ఉంది ఒక పర్టిక్యులర్ ఏరియా. సో దాన్ని తీసుకొని కంప్లీట్ ఈ స్ట్రెచ్ ని మనం కొద్దిగా పబ్లిక్ ఇంటర్ఫేస్ లేకుండా కంట్రోల్ చేయాలి అనేది కోసం నగర్వనం కూడా నెక్స్ట్ వన్ వీక్ మనకి క్లోజ్ లో ఉంటుంది. దీంట్లో ఇంకొక ఇంపార్టెంట్ విషయం, ఇక్కడ హ్యాబిటేషన్ రెసిడెన్షియల్ ఏరియా ఎక్కువ ఉన్నాయి అన్నది కోసం పబ్లిక్ ఎప్పుడు కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చెయ్యాలి. అండ్ అందరికీ కూడా పాంప్లెట్స్ ఈ రోజు డిస్ట్రిబ్యూట్ చేసాము. చాలా ఏరియాస్, మనం చెప్పిన అన్ని ఏరియాస్ లో కూడా అండ్ పాంప్లెట్స్ అనేది డిస్ట్రిబ్యూట్ అయిపోయింది. దాంట్లో డూస్ అండ్ డోంట్స్ అనేది క్లియర్ గా రాసాము. అండ్ అది కాకుండా this is a leopard pug mark. First ఇలా ఉంటే మీరు ఏదైనా ఐడెంటిఫై చేస్తే మాకు ఇమీడియట్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. Okay, this will be a leopard pug mark.
Show
Okay, and yes పెడతానండి, వెయిట్ మినిట్. ఇది రెండు కూడా చూసుకోండి. ఇది కొద్దిగా డ్రైగా ఉంటుంది మీకు, మనకు లూజ్ సాయిల్ ఉంటే డిఫరెంట్ గా కనిపిస్తుంది. ఇది రెండు కూడా లెపర్డ్ పగ్ మార్క్ మనకి.
వాట్సాప్ పెట్టేస్తారు.
Yeah, will send it will send it అండి.
చెప్పండి.
అండ్ దీంట్లో వన్ మోర్ ఐడెంటిఫికేషన్ is, నిన్న చాలా మనకి క్వశ్చన్స్ వచ్చింది, ఒక లెపర్డే ఉందా, ఒకటి కన్నా ఎక్కువ ఉందా, ఫ్యామిలీతో తిరుగుతుందా అనేది. ఈ ఇమేజ్ అనేది మనకి కెమెరా ట్రాప్ లో ఏదైతే వచ్చిందో అది అన్ని టెక్నికల్ అండ్ సైంటిఫిక్ టీమ్ కి పంపించాము. బేస్డ్ ఆన్ that మన అండర్స్టాండింగ్ ఇక్కడ ఏమున్నాయంటే, it is a male, it is a sub adult, it is a male, it is a sub adult and it is lone now. ఇప్పుడు ఇక్కడ వేరే ఏది కూడా ఫ్యామిలీ ఆర్ అనదర్ ఫీమేల్ అలాంటిది ఇక్కడ as of now we have not identified. It's only a single male. So ఒక్క యానిమలే ఉంది, దాన్ని మనం కంటిన్యూస్ గా ట్రాక్ చేస్తున్నాము. We're making every effort to keep the residential area safe. We're deploying camera trap sorry camera traps, trap cages also, so that we get the animal, capture the animal and release them in the
Madam, ఇప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చిందని మీరు ఐడెంటిఫై చేశారా? మళ్ళీ వెళ్ళే అవకాశం ఉందా దాని దారిన అది?
okay ఓకే అండి. ఇప్పుడు దివాన్ చెరువు ఆర్ఎఫ్ అనుకుంటే ఇది ఒక ఐసోలేటెడ్ ప్యాచ్ అనేది మనం క్లియర్ గా తెలుసుకోవాలి. దీని చుట్టూ కూడా కనెక్టివిటీ ఆర్ఎఫ్ అనేది మనకు ఉండదు. దివాన్ చెరువు ఆర్ఎఫ్ ఒకటి ఉంది, దాని వెనకాల చూస్తే మనకి ఫామ్ ల్యాండ్ కంప్లీట్ గా సీతాఫల్ ఫార్మ్స్ అలాంటిది ఉంది. నెక్స్ట్ ఆపోజిట్ హైవే దాటితే మనకి నగర్వనం ఏరియా లోపల we have some canopy cover, thick tree cover ఉంది. అది ఫారెస్ట్ అని చెప్పుకోం, but yeah thick tree cover అనేది మనకు బాగా ఉంది. దీని తప్ప లెపర్డ్ కు ఆరిజిన్ సోర్స్ ఆఫ్ కనెక్టివిటీ అనేది ఫారెస్ట్ ద్వారా లేదు. బట్ లెపర్డ్ అనేది ఇప్పుడు రీసెంట్ టైమ్స్ లో మనకి హ్యూమన్ పాపులేషన్ ఇంక్రీజ్ అవ్వను ఇంక్రీజ్ అవుతూ ఉంది. దాన్ని బేస్ చేసి చూస్తున్నప్పుడు ఆంధ్ర మాత్రం కాదు, మెనీ డిఫరెంట్ స్టేట్స్ లో leopard travels a huge distance through farm lands, revenue lands, habitations. ఇక్కడ మాత్రం కాదు, అన్ని చోటు కూడా ఇది జరుగుతుంది. సో దీని ఆరిజిన్ సోర్స్ అనేది ఇమీడియట్ గా we will not be able to identify. It has not come through forest land completely. That is
అంటే ఆటో ఆటో నగర్లో వాల్ మీద వచ్చిందన్నారు కదా, so దానికి దీనికి మధ్యలో రోడ్ అడ్డు ఉంది.
yeah Yes,
so ఇక్కడ రెండు అనుకోవచ్చా మనం, లేదా ఒకటి అనుకోవచ్చా?
it is a single because మళ్ళీ మనం అన్ని చోటు కూడా వెతుకుతున్నాము, పగ్ మార్క్స్ కూడా వెతుకుతున్నాము. ఆఫ్టర్నూన్ తర్వాత we are also trying to identify. ఇది అన్ని కంపేర్ చేసి ఒక హోలిస్టిక్ అనాలిసిస్ చేస్తున్నప్పుడు it is a single animal as of now. It is a male only, it's a sub adult. That's
ఎంత ఉంటుంది వయసు ఎంత ఉంటుంది దానికి?
above four అనుకోవచ్చు or above three to four ఆ ఏజ్ అనుకోవచ్చు. It is an not an exact age, we can not tell an exact age of a wild animal just like that. So this is a sub adult అనే కేటగిరీలో మేము
మేడం, ఆటో నగర్లో చాలా సీసీ కెమెరాస్ ఉంటాయి. ఏ సీసీ కెమెరాలో కూడా ఏం చెప్పలేదు.
మార్నింగ్ నుంచి మేము అది కూడా ఫుల్ చెక్ చేసామండి. C C cameras everywhere, shops, housing, వాళ్ళ రెసిడెన్షియల్ కాలనీ ఇది అన్ని చేసాము. ఇప్పుడు దాకా మనకి ఏది కూడా సీసీటీ కెమెరాలో రికార్డ్ అవ్వట్లేదు. బట్ పబ్లిక్ దగ్గర మాట్లాడుతున్నప్పుడు కొద్దిగా జెన్యున్ గా ఉన్నది కాబట్టి ఈ మెషర్స్ అనేది మనం తీసుకున్నాం. అదే
సిగ్నల్స్ ఎలా వస్తాయి? సౌండ్
కమగన్ సిగ్నల్స్ అంటే ఏ సిగ్నల్స్ అండి? ఓకే ఓకే అరుపులు. ఇప్పుడు కుక్క అరుస్తుంది కదా, ఒక భయంతో కుక్క అరిస్తే మనకు తెలుస్తుంది. ఓకే, అది ఎక్కడ ఫారెస్ట్ లోపల అరుస్తుందంటే దానికి ఒక మీనింగ్ ఉంటుంది. It's called call అంటారు. కాల్ అంటే అది ఒక భయంతో అది చేస్తుంది. సో అప్పుడు మనకి తెలుస్తుంది. That is how we identify. Mostly కుక్కలే మనకి ఇది ఇస్తుంది. ఫామ్ ల్యాండ్ వెళ్తే మేకలు కూడా అలాంటి సౌండ్ అనేది మనకు ఇస్తుంది. అండ్ మెయిన్ కాషన్, ఇప్పుడు ఈ ఏరియా అన్ని అనలైజ్ చేస్తున్నప్పుడు దివాన్ చెరువు వెనకాల మనకు ఫామ్ ల్యాండ్ ఉంది. ఫామ్ ల్యాండ్ లో నైట్ ఒకరుగా పడుకున్నది వాచ్మ్యాన్ లాగా ఉన్న వాళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి. ఇన్ఫాక్ట్ అది చెయ్యొద్దు. మనం ఎర్లీ మార్నింగ్ ఫామ్ కి వెళ్తున్న వాళ్ళు కూడా if if possible ఒక ముగ్గురు నలుగురుగా వెళ్ళండి. అండ్ టార్చ్ లైట్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ పబ్లిక్ మీ ఇల్లుల ముందు డార్క్ జోన్ ఉండకూడదండి. ఇల్లు ఉంటే ఇల్లు ముందు డార్క్ జోన్ ఉండకూడదు. Put a light immediately. Lighting ఇల్లు చుట్టూ ఉందా అనేది ఎన్షూర్ చేసుకోండి. Cat, that means the leopard which belongs to a cat family, usual గా డార్క్ గా ఉంటే వెళ్ళి ఒక సేఫ్ జోన్ అని కూర్చుంటారు. హ్యూమన్ ని అవాయిడ్ చేస్తారు. హ్యూమన్ ని చూస్తే it will try to avoid mostly. So దానివల్ల డార్క్ గా ఉన్నాయంటే అక్కడ వెళ్ళి కూర్చుంటది. ఇల్లు ముందు లైట్ ఉండాలి. పొలం వెళ్తున్న వాళ్ళు నైట్ అయిన తర్వాత లేట్ గా రాకండి. నైట్ అక్కడే పొలంలో పడుకున్నది కొద్ది రోజుకి మనం వదలాలి. ఎర్లీ మార్నింగ్ ఫీల్డ్ కు వెళ్ళేది కూడా చాలా కేర్ఫుల్ గా వెళ్ళాలి. ఫ్లాష్ లైట్ తో వెళ్ళాలి.
ఏదైనా జంతువు మీద దాడి చేసిందా మేడం? ఎందుకంటే ఇప్పుడు మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది, ఆకలి మీద ఉంటుంది, అంటే స- దీని సమయం ఉంటుంది కదా.
యా
ఇప్పుడు పెద్ద పులి ఉంది ఆ గతంలో ఒకసారి ఆ ఏరియాలో, అదొకసారి తింటే మళ్ళీ పన్నెండు గంటలు పదమూడు గంటల దాకా ఏం తిందని చెప్పేసి పాయింట్ లో వచ్చింది.
ఎస్
మరి దీనికి ఎట్లా అండి? ఏమైనా తిన్నారా? పశు పశువులు ఏమైనా గుర్తుపట్టారా?
ఓకే
ఏ సమయంలో ఎక్కువ ఎఫెక్ట్ చేసే అవకాశం?
ఓకే ఓకే ఇప్పుడు యాక్చువల్లీ లెపర్డ్ గురించి మనం ఈ లెపర్డ్ పర్టిక్యులర్ యానిమల్ ఇక్కడ rajahmundryలో చెప్పాలంటే మీరు క్యాటిల్, గోటు ఇది ఏది కూడా ఒక్క అటాక్ కూడా మేము వినట్లేదు. అన్ని ఫామ్ మనం అడుగుతున్నాము. ఇప్పుడు దాకా యానిమల్ పైన, that is human rise చేస్తున్న డొమెస్టిక్ పైన ఏ ఒక్క అటాక్ కూడా మనం వినట్లేదు. దీనికి మెయిన్ రీజన్ ఏమి ఉండొచ్చు అంటే హెవీ అవైలబిలిటీ ఆఫ్ మనకి పంది పాపులేషన్ అనేది దివాన్ చెరువు ఆర్ఎఫ్ దీని లోపల కూడా మనకి ఎక్కువ ఉంది. దానివల్ల దానికి ప్రే బేస్ సఫిషియెంట్ గా ఉండొచ్చు. That is the main reason why అది బయట వచ్చి ఒక క్యాటిలో గోటో ఇంకా అటాక్ చెయ్యట్లేదు. అది ఇన్ఫర్మేషన్. అండ్ యూజువలీ పంది చాలా హ్యూజ్ పాపులేషన్ ఉంది అనేది కూడా మేము అనలైజ్ చేసాము. That is the main reason అది ఫారెస్ట్ లోపలనే మళ్ళీ మళ్ళీ వస్తుంది.
అంటే మనం ఫాలో అవుతూ వెళ్ళింది కదండి పందిని, దాన్ని ఏమైనా అటాక్ చేసినట్టు అనుకోలేదండి.
మన ఫారెస్ట్
ఉండొచ్చండి, there is a high possibility. ఎందుకంటే అక్కడ పగ్ మార్క్స్ ట్రేస్ చేస్తున్నప్పుడు అలానే అనిపిస్తుంది. మళ్ళీ అది ఫారెస్ట్ లోపలనే డ్రాగ్ చేసి వెళ్ళుంటది.
హైవే పెట్రోలింగ్ అని అలర్ట్ చేశారా? ఎందుకంటే హైవే మీద అటు ఇటు వెళ్తుంది కదా, వాహనదారులకు ఇబ్బంది కదా.
ఎస్, ఆల్రెడీ హైవేకి అలర్ట్ చేసాము. హైవేలో సీసీటీవీ కెమెరా కూడా అడుగుతున్నాము. నెక్స్ట్ మా స్టాఫ్ కూడా పెట్రోలింగ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో. అండ్ హైవే అనేది మనకి మనకి మోస్ట్ యాక్సెస్ టైంలో లేదు, it is during night టైమే జరుగుతుంది. దానివల్ల ఇంకా కొద్దిగా మానిటరింగ్ అక్కడ కూడా ఇంక్రీజ్ చేసాము, so that we will be able to find out ఇక్కడ మూవ్మెంట్ ఇలా ఉందా.
ఫుటేజ్ ఆధారంగా
మేడం, ఇప్పుడు మన ఫారెస్ట్ ఏరియా ఎంత ఉంటుందండి ఇక్కడ ఏరియా?
ఈ forest area five twenty four point one eight five thirty four five thirty four point one eight hectares.
Madam, పట్టుకోవడానికి ప్రత్యేకమైన ఇప్పుడు మనకి ఈ ఫారెస్ట్ లోకి మనకి స్టాఫ్ ఎవరైనా చూస్తూ ఉంటారా?
Yes yes forest లోపల స్టాఫ్ తిరుగుతూ ఉంటారండి, ఎప్పుడు కూడా ఉంటారు. బట్ ఇప్పుడు ఏం చేసామంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ స్టాఫ్ కూడా ఒకరుగా తిరగకూడదు కాబట్టి గ్రూప్స్ ఫామ్ చేసాము. ఒక్కొక్కరికి డిఫరెంట్ లొకేషన్స్ అలొకేట్ చేసాము. వాళ్ళ అన్ని చోటు వాళ్ళకి అలొకేట్ అయిన లొకేషన్ మొత్తం పెరాంబులేట్ చేసి ఎనీ ఐడెంటిఫికేషన్ చెప్పడానికి టీమ్స్ ఫామ్ చేసామండి.
ఒకవేళ తిరుగుతూ ఉంటే, ఒకవేళ పంది తిన్నా ఏమున్నా మనకి ఏదో ఆనవాళ్ళు దొరుకుతాయి కదా.
యా, ఇన్ఫర్మేషన్ ఇమీడియట్ గా వస్తుంది. అప్పుడు
పందులు కనీసం పందులు తిన్నట్టు కూడా
పందిని ఖచ్చితంగా తింటుందండి, పందిని ఖచ్చితంగా తింటుంది. ఆర్ఎఫ్ లోపలనే తింటుంది. స్మెల్ వస్తుంది మీకు. ఇప్పుడు ఆకాశవాణి ఉంది కదా, అక్కడి నుంచి పంది వచ్చింది కదా, we are getting strong smells. మనం ఫీల్డ్ లోపల వెళ్తున్నప్పుడు
అంటే
అంటే ఎన్ని సుమారు
తెలుస్తుంది.
ఒకే జంతువుని విడతల వారీగా తింటున్నారు కదా మేడం.
ఎన్ని రోజులు
మామూలుగా ఒకే జంతువుని ఇప్పుడు ఉదయం పది గంటలు తింటే మళ్ళీ మధ్యాహ్నం రెండు కానీ నాలుగు కానీ అట్లా.
మీరు చెప్తున్నది if it attacks a big cattle it will have a huge meal. అప్పుడు ఏమి అటాక్ చేసిందో అది మైన్లీ టైగర్ బిహేవియర్ అలా ఉంటది. టైగర్ బిహేవియర్ ఎలా అంటే ఒకటి హంట్ చేస్తుంది, నెక్స్ట్ డే అక్కడే అదే మీట్ వచ్చి మళ్ళీ తింటది అని మనం వెయిట్ చేస్తాం. Leopard it's going for a smaller prey ఇక్కడ, అండ్ పిగ్ అనేది it's very smaller size. So మళ్ళీ అదే ప్రేకు రావాల్సి, అది అలా మనం చూడట్లేదు. ఇప్పుడు దాకా మనం చూసింది ఆకాశవాణి దగ్గర నుంచి వచ్చింది. We had a strong smell next day అక్కడ డీకే అవుతున్నది. సో దాని మీల్ అక్కడే కంప్లీట్ అయింది.
మేడం గారు మేడం గారు
పందులు పందులు తప్ప ఏముంటాయి లోపల మనకి?
కుక్కలే ఉందండి ఇక్కడ, కుక్కలు ఎక్కువ ఉంది.
అంటే కుందే కుందేళ్ళు అటువంటి వాళ్ళు తింటుందా? కుందేలు కుందేలు తింటుందండి.
రాబిట్స్ నా రాబిట్స్ ఖచ్చితంగా తింటాయండి, బట్ మనకి ఇప్పుడు దాకా మనం ఐడెంటిఫై చేయలేదు.
మేడం గారు మొత్తం మేడం గారు మొత్తం ఎన్ని బోన్లు తెప్పించారు?
ఎన్ని రోజుల్లో దీన్ని పట్టుకునే అవకాశం ఉందండి?
ఓకే
ఇప్పుడు ఎక్కడెక్కడ దొరుకుతుందని ఐడెంటిఫై చేశారు? ఎన్ని ట్రాప్ కెమెరాలు పెట్టారు?
ఓకే
మీ దగ్గర ఎంత ఏ- ఎవరెవరు దీన్ని పట్టుకోవడానికి సిద్ధంగా ఉన్న స్టాఫ్ ఎవరు?
రైట్. సో ఇప్పుడు టీం గురించి అడుగుతున్నారండి. మన టీం ఎలా ఫామ్ చేసామంటే it's committee. ఆ కమిటీలో ఎన్టీసీఏ నామినీ ఉన్నారు, ఎన్జిఓస్ ఇన్వాల్వ్ చేశాము, Animal Warriors Conservation Society, వీళ్ళు చాలా ప్లేసెస్ లో మనకి ఆ, ఇలా wild life straying into human habitation ని మనకి అనలైజ్ చేసి, దాని ప్యాటర్న్ ఐడెంటిఫై చేసి, ట్రాప్ కేజెస్ లే చేయడం, దీంట్లో అన్ని కూడా వాళ్ళ స్పెషలైజేషన్ ఉంది. ఆ టీమ్ ని కూడా మనం హెల్ప్ కి తీసుకున్నాము. నెక్స్ట్ మనం ఆ, ఆ, ఇందిరాగాంధీ జూ ఉంది వైజాగ్ లో, అక్కడి నుంచి veterinary doctors who are well trained to handle, వాళ్ళని కూడా మనం ఇన్వాల్వ్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఉన్న లోకల్ పంచాయత్ ఎంపీపీస్ వాళ్ళందరినీ కూడా టీమ్ లో యాడ్ చేశాము. ఎందుకంటే ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మిగతా వాళ్ళకి డిపార్ట్మెంట్స్ కూడా తెలియాలి, దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది, అవేర్నెస్ పబ్లిక్ ఎలా ఇవ్వాలి అనేది తెలియాలి. సో ఇలా మనం టీమ్ ఫామ్ చేశాము. అదర్ దాన్ that, దీని ముందు వేరే ఎక్కడెక్కడ వైల్డ్ లైఫ్ ఇలా స్ట్రేయింగ్ జరిగిందో, మనకి ఏలూరులో జరిగింది, దాని ముందు ఏలేశ్వరంలో జరిగింది. సో దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ట్రైన్ అయిన స్టాఫ్ అందరినీ ఇక్కడ ఆల్రెడీ తీసుకు వచ్చేసాం. వాళ్ళందరూ కూడా టీమ్ లో ఇన్వాల్వ్ లో ఉన్నారు. Pugmark identification, tracking of animal అన్ని కూడా everybody is involved in this particular activity.
ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
Trap ట్రాప్ కెమెరా మొత్తం ట్రాప్ కెమెరాలు ఎన్ని పెట్టారు?
చుట్టుపక్కల ఉన్న ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు మేడం?
ఒకరొకరు అడగండి.
ట్రాప్ కెమెరాలు మొత్తం ఎన్ని పెట్టారు?
ఓకే, ట్రాప్ కెమెరాస్ ఇప్పుడు ద- నిన్న మనం డిప్లాయ్ చేసింది థర్టీ సిక్స్ చెప్పాము. దాంట్లో again we have added fifteen, so around fifty camera traps పెడుతున్నామండి. Fifty camera traps అనేది డిప్లాయ్ చేస్తున్నాం ఈ రోజు. Is again increase for us. And trap cages అనేది ఫోర్ ట్రాప్ కేజెస్ అరేంజ్ చేసాము. డిఫరెంట్ లొకేషన్స్ లో ఉంది, which will be confidential. So again అది మీకు తెలుసు.
అందులో ఏం పెట్టారండి ఆహారం?
కేజెస్, కెమెరాస్ ఏంటి మేడం డిఫరెంట్ ఏంటి madam? Cameras, cages.
Camera trap అంటే మన కెమెరా అనేది ఒక యానిమల్ హైట్ ఏమి ఉంటది అనేది అసెస్ చేసి ఆ హైట్ లో మనం పెడతాం. ఆ హైట్ లో పెడుతున్నప్పుడు యానిమల్ ఆ కెమెరాని క్రాస్ అవుతున్నప్పుడు it will click pictures. So మనం ఒక ట్రాక్ అనలైజ్ చేసి ఆ ట్రాక్ మొత్తం అక్కడక్కడ కెమెరా పెట్టుంటే ఏదో ఒక లొకేషన్స్ లో మనకి కనపడుతుంది అది. నెక్స్ట్ ట్రాప్ కేజెస్ అంటే యానిమల్ పట్టుకోవడానికి కోసం మనం చేస్తున్న అరేంజ్మెంట్. ఆ ట్రాప్ కేజెస్ అనేది it will be a different mechanism. Animal లోపల వచ్చిన తర్వాత ఆటోమేటిక్ క్లోజర్ అలా ఉంటది. సో దాన్ని మానిటర్ చేయడానికి కూడా టీం ఉంటారు. ఇమీడియట్లీ యానిమల్ ని సేఫ్ గార్డ్ చేయడానికి కూడా మన దగ్గర వెటనరీ డాక్టర్స్ అనేది ఉంటారు.
Okay okay thank you madam.
Thank you. Thank you.
Madam, వెయిట్ ఎంత ఉండే అవకాశం?
వెయిట్ ఎంత ఉంటుంది మేడం?
వెయిట్ యూజువలీ ఒక హార్డ్ సెవెంటీ కేజీస్ మాక్సిమం మనకి వెళ్ళొచ్చు అండి.
స్పెషల్ ఫోర్స్ ఏమైనా బయట నుంచి ఏమైనా పట్టుకోవడానికి ఏమైనా తీసుకొస్తున్నారా లేకపోతే?
Forest department special forces trained in different divisions ని ఇక్కడ గ్యాదర్ చేసేసాం ఆల్రెడీ. అదే
ఏరియా ఏరియా తక్కువ మేడం ఇది.
బోన్లు ఏర్పాటు చేయాలి మేడం, పర్మిషన్ ఏమైనా ఉండాలండి.
ఇది ఈ తక్కువ ఏరియాలో మనం పట్టుకునే ప్రయత్నం చేయలేదు కదండి. ఏదో ఐదు వందలు ఐదు వందల ఎకరాలు.
చేస్తున్నాం కదండి. యా, ఓకే. నో, మీరు అడుగుతున్నది ఏదో కుక్కను పట్టుకునేలాగా అడుగుతున్నారండి.
అంటే ప్రజలు కాదు కాదు, మరి దాన్ని plan చేస్తున్నారు కదా.
It is not that. Plan చేస్తున్నామండి. బట్ వైల్డ్ లైఫ్ అంటే దానికైన ప్రోటోకాల్స్ ఉంది, దానికైన ప్రికాషన్స్ ఉంది. అది మనం ఆ, ఖచ్చితంగా టేక్ కేర్ చేయాల్సిన బాధ్యత కూడా మాకు ఉంది.
మరి జ- జనం ముఖ్యమే కదండి. ఇక్కడ జనం ప్రజలు కూడా ముఖ్యమే కదా.
వాళ్ళని చే- వాళ్ళని సేఫ్ గార్డ్ చేయాలనేది మన first priority. The first priority public ని సేఫ్ గార్డ్ చేయాల్సింది.
Thank you madam.
దానికోసమే ట్రాప్ కేజెస్ కూడా వెళ్తున్నాం.
దాని అది వెళ్ళిపోతుందా?
అంతే.
Yes yes
కేజీలో ఆహారం ఏదైనా
ఎస్, పెడతామండి. కేజెస్ లో మనకి ఏ ప్రే బేస్ ఈ యానిమల్ అట్రాక్ట్ చేస్తుందో అది పెడతాం.
Thank you madam.
కృష్ణ వైపు, కృష్ణవనం వైపు నుంచి ఇటు వచ్చిందండి. మళ్ళీ ఇటు ఆటో నగర్ గోడల మీద ఉందని అంటున్నారు. అంటే ఇది మళ్ళీ వచ్చిన దాన్ని వెనక్కి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు.
ఉండొచ్చండి, there is a possibility. ఇవి అన్ని కూడా మ్యాప్ చేసాము. There are three four possibility of maps మనం కూడా డిజైన్ చేస్తాము. సో ఆ త్రీ ఫోర్ పాసిబిలిటీస్ లో అన్ని ట్రాక్స్ పెడుతున్నాము. Thank you అండి,
Okay, thank you
madam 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 మీ అంచనా ప్రకారం అసలు ఇక్కడే ఉన్నదా, ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారు మీరు?
thanks. We can not give you exact answer of ఇక్కడే ఉండిందా అక్కడి నుంచి వచ్చిందా. నేను చెప్పేశాను, ఫారెస్ట్ ప్యాచ్ లేదు. రెవెన్యూ ప్యాచ్ మనకి ఎంతో డిస్టెన్స్ ఉందాయండి మధ్యలో. ఈ రెవెన్యూ ప్యాచ్ లో ఈ రెవెన్యూ ప్యాచ్ లో it could come through that way, లేదు ఇక్కడే పుట్టి కూడా ఇక్కడే ఉండిండొచ్చు.
అంటే డెబ్బై కిలోమీటర్ అరవై కిలోమీటర్లు ఉంటాయండి. అవును.
There is a possibility కదా, which is an assumption for which నేను ఫ్యాక్చువల్ ఆన్సర్ ఇవ్వగలుగుతున్నాను. Thank you.
okay madam.
గురుగారు గురుగారు వదిలేయండి.
Yeah.